అంగన్వాడీల సమస్యలపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు ఆందోళనలు చేస్తున్నారు. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో అంగన్వాడీ సంఘాలను చర్చలకు పిలిపించింది ఏపీ ప్రభుత్వం. అంగన్వాడీల సమస్యలపై ఏపీ సర్కారు ఫోకస్ పెట్టింది. కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు ఆందోళన చేస్తున్నారు. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో అంగన్వాడీ సంఘాలను చర్చలకు పిలిచింది ఏపీ సర్కార్. అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం ముందడుగు వేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంగన్వాడీలు గత కొద్ది రోజులుగా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఉన్నారు. అంగన్వాడీ సంఘాల ప్రతినిధులతో సర్కారు మరికాసేపట్లో చర్చలు జరపబోతోంది. జీతాలు అలాగే గ్రాడ్యుటీపై పెంపుపై పట్టుబడుతున్నారు అంగన్వాడీలు. అంగన్వాడీల సమస్యలపై ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు ఫోకస్ పెట్టింది. అంగన్వాడీ సంఘాలను చర్చలకు పిలిచింది. అంగన్వాడీల సమస్యలపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు ఆందోళన చేస్తున్నారు. వాళ్ళ సమస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం వాళ్ళని చర్చలకు పిలిచింది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రెహనా అడిగి తెలుసుకుందాం. రెహనా, ఎంతసేపట్లో అంగన్వాడీ సంఘాల ప్రతినిధులు ప్రభుత్వం ముందు హాజరు కాబోతున్నారు? ఎవరు చర్చలకు పిలిచారు?
దేవి, మరి కాసేపట్లోనే జీఓఎం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఈ అంశానికి సంబంధించి ఏర్పాటు చేసిన జీఓఎం అటువైపు అంగన్వాడీ సంఘాలతోటి చర్చలు జరపనున్నారు. ఇది గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే చర్చలు జరిగే ప్రభుత్వానికి అదేవిధంగా అంగన్వాడీ సంఘాలకు మధ్య ప్రధానంగా చూసుకున్నట్లయితే అంగన్వాడీ సంఘాలు అనేక డిమాండ్లు పెట్టే ప్రభుత్వం మీద గత సమావేశం సందర్భంగా కొన్ని డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించింది. వాటికి సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే అంగన్వాడీలకు సంబంధించి ఉద్యోగ విరమణ ఏదైతే వాళ్ళ సేవల విరమణ ఉంటుందో దానిని వయస్సును 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకు ప్రభుత్వం పెంచడానికి హామీ ఇచ్చింది. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్లను సహాయకుల నుంచి వర్కర్లుగా ప్రమోషన్ ఏజ్ 45 నుంచి 50 సంవత్సరాలకు పెంచింది. ఇక మరికొన్ని అంశాలు మనం చూసుకున్నట్లయితే రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి వన్ టైం సెటిల్మెంట్ గా ఏదైతే ఇప్పుడు 50,000 ఇస్తున్నారో దాన్ని 1,00,000 రూపాయలకు పెంచారు. సహాయకులకు 40,000 రూపాయల వరకు వన్ టైం సెటిల్మెంట్ గా ఇస్తామని ప్రభుత్వం పేర్కొంది. దీంతో పాటు ఏవైతే టీఏడీఏలకు సంబంధించి అదేవిధంగా అంగన్వాడీ మేజర్ అంగన్వాడీ సెంటర్లు, మినీ అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు సంబంధించిన నెలవారీ డబ్బులు కేటాయింపుకు సంబంధించి పెండింగ్ అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి రెంటలు ఏవైతే 2017 నుంచి పెండింగ్ లో ఉన్నాయో వాటికి సంబంధించిన నిధులను సైతం విడుదల చేశారు. అయితే ప్రధానంగా ఇప్పుడు అంగన్వాడీలకు ప్రభుత్వానికి మధ్య ఉన్న పీఠమిడి మనం చూసుకున్నట్లయితే జీతాల పెంపు, అదేవిధంగా గ్రాట్యుటీ, ఈ రెండు అంశాలకు సంబంధించి అంగన్వాడీలు ప్రధానంగా ఫోకస్ పెట్టారు, లేదంటే వాటి మీదే పట్టుబడతా ఉన్నారు. మనం దీనికి నేపథ్యం చూసుకున్నట్లయితే 2019లో అధికారంలోకి వచ్చే సమయానికి వైసీపీ వాళ్లకు తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న అంగన్వాడీల కంటే కూడా జీతాలు పెంచుతామని హామీ ఇచ్చింది. ఆ మేరకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అంగన్వాడీ వర్కర్లకు, సహాయకులు కూడా జీతాలు పెంచారు. అయితే 2011లో తెలంగాణలో జీతాల పెంపు పెరగడంతో ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అంగన్వాడీలు తెలంగాణలో ఏవైతే జీతాలు ఇస్తా ఉన్నారో వాటికంటే ఎక్కువ ఇవ్వాలి, లేదంటే మినిమం టైం స్కేల్ 26,000 ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా గ్రాట్యుటీ ఇవ్వాలి, లేదంటే వన్ టైం సెటిల్మెంట్ కింద 5 లక్షల రూపాయలను డిమాండ్ చేస్తా ఉన్నారు. సో మరి కాసేపట్లో ప్రారంభం కానున్న ఈ సమావేశంలో ఈ రెండు అంశాలకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి హామీ ఇస్తుంది అనేది చాలా చూడాల్సి ఉంటుంది.
All right Rehana, thanks for the live updates.
దేవి.